హలో ఫ్రెండ్స్, టెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దేవ వాళ్ళ నాన్నమ్మ సీరియస్గా గంగ మీద ఇలా అంటూ ఉంటుంది, రేయ్ వాళ్ళని వాణ్ణి చంపేండ్రా అని అంటూ రౌడీలతో చెప్తుంది. ఆ రౌడీలంతా ఎగపడి గంగాని కొడుతూ ఉంటారు, కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. గంగా మాత్రం వాళ్ళందరినీ చితక బాధేస్తూ ఉంటాడు. దేవ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇదంతా జరిగేది చూస్తూ వాళ్ళ చెల్లెళ్ళు టెన్షన్ పడుతూ బాధగా ఏడుస్తూ చూస్తూ ఉంటారు. గంగా ఫైట్ చేస్తూ ఉంటాడు. దేవ కోపంగా చూస్తూ ఉంటాడు. శివ కంగారు పడుతూ ఏ ఏం జరుగుతుందని కంగారు కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక అలా గంగా ఫైట్ చేస్తూ చేస్తూ ఒక్కసారిగా అక్కడ ఉన్న దీపంది పెద్దది ఉంటుంది కదా, ఇలా శూలంలాగా, అది తీసుకొని దేవాని ఇలా పొడుద్దామని గట్టిగా వచ్చేసి ఇలా గుచ్చబోతాడు. ఇక అందరూ ఒక్కసారిగా అరుస్తారు. ఇక దేవాని చంపుతాడా, చెల్లి మెల్లో తాళి కట్టాడని వదిలేస్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.